అండి, ప్రస్తుతం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది తెలంగాణలో?
హాయ్. పర్వాలేదు మేడం.
అంటే లాస్ట్ గవర్నమెంట్ తో కంపేర్ చేస్తే ఇప్పటి వరకు ఆ ఏడు నెలలుగా జరిగిన ప్రభుత్వ పరిపాలనలో మీరు గమనించిన మార్పులు ఏంటి?
అంటే ఇంచుమించు ఒక ఆరు నెలలు అది ఆ- నాలుగు గ్యారెంటీలు అయితే మంచిగానే చేశారు. ఇంకా రెండు గ్యారెంటీలు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు కరెంట్ విషయంలో కూడా మనకి కాంగ్రెస్ అంటేనే మొత్తం కరెంట్ పోతుందని ఒక ముద్ర పడిపోయింది. సో అదేమన్నా మళ్ళీ మీకు కనిపిస్తుందా?
ఏం అనిపిస్తుంది మేడం.
రైతులకు కూడా ఉచిత కరెంట్ ఇస్తా అన్నాడు, మరి ఇస్తున్నాడా రేవంత్ అన్న?
ఇస్తున్నారు.
ఇప్పుడు ఆరు స- ఆరు పథకాలు ఇచ్చాడు కదా, అందులో ఎన్ని అమలు అయ్యాయి, మీకు ఎన్ని వస్తున్నాయి?
మాకల్లా నాలుగు ఇచ్చిండు, అవి అయితే వస్తున్నాయి మేడం.
మొన్న రీసెంట్ గా చూసుకుంటేనేమో పద్దెనిమిదో తారీఖు రుణమాఫీ జరిగింది కదా, ఆ, మీకు అది జరిగిందా?
మనం ఏమో అంత ఐడియా లేదు.
అంటే ఇప్పుడు ఆగస్టు రెండో తారీఖున జాబ్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అంటున్నారు, చేయగలుగుతాడా? వస్తే ఎన్ని ఉద్యోగాల వరకు రావచ్చు?
వస్తే అయితే చేస్తాం మేడం.